ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ 11. యెహోవా సేవోపకరణములను మోయువారులారా, మిమ్మలను మీరు పవిత్రపరచుకొనుడి. యెషయా 52:11. దైవ పద్ధతి దేవుని సేవకులకు సాతాను సేవకులు మధ్య ఒక స్పష్టమైన చూపించుచున్నట్లున్నది. ప్రభు యొక్క స్వంత ప్రజలకు మాత్రమే దేవుని గురించి సాక్ష్యమిచ్చే అవకాశము లేదా సత్యము యొక్క రాయబారులుగా ఉండుటకు ప్రత్యేకముగా అనుగ్రహించబడి ఉన్నది. ఆయన సువార్తను ప్రకటించుటకు దుష్టులను లేదా పడిపోయిన దెయ్యాలను లేదా దుష్ట మనుషులను లేదా దుష్ట స్త్రీలను రాయబారులుగా, దూతలుగా కోరుకొనుటలేదు. ప్రభు యొక్క ప్రజలు ఈ విషయంను జాగ్రత్తగా గమనించవలెను. ఎవరెవరు ప్రభువు హృదయముతో ఏకీభవించుటలో సాక్ష్యం ఇవ్వుట లేదో అట్టివారు సేవలు ఏదైనప్పటికీ అసహించుకొనవలెను. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వంచెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను త్రోసివేసెదవు. కీర్తన 50:16-22. Reprint number 3309.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం.
ఆ.
దేవుని సేవలో పరిశుద్ధత మరియు విభజన అనే కీలకమైన అంశంపై దృష్టి సారిద్దాం.
ఉమ్.
మన ఆధారం డైలీ హెవెన్లీ మన్నా, అక్టోబర్ 11.
ఉమ్.
ఇందులో దేవుని పని చేసేవారికి సంబంధించి కొన్ని గంభీరమైన ఆలోచనలున్నాయి.
ఉమ్.
మనం నేరుగా విషయంలోకి వెళ్దామంటారా?
తప్పకుండా.
ప్రధాన లేఖనం యెషయా 52:11 నుండి కదా?
అవును.
యెహోవా ఉపకరణములను మూయువారనారా, బయలువెల్లుడి, అచ్చట నుండి బయలువెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, మిమ్మును మీరు పవిత్రపరుచుకొనుడి అని ఉంది.
సరిగ్గా.
ఇక్కడ యెహోవా ఉపకరణములను మోయడం అంటే ఏమిటి? దానికి పవిత్రతకు ఉన్న సంబంధమేమిటో కొంచెం లోతుగా చూద్దామా?
ఆ పదజాలం అది చాలా శక్తివంతమైనది కదా.
అవును.
ఉపకరణములు అంటే కేవలం వస్తువులు కాదు. అవి దేవుని పనిలో ఉపయోగించే పవిత్రమైన సాధనాలు లేదా పాత్రలనమాట. వాటిని మోయడమనేది ఒక గొప్ప బాధ్యత.
బాధ్యత, నిజమే.
ఆ బాధ్యతను స్వీకరించేవారు స్వయంగా పవిత్రంగా ఉండాలనేది ఇక్కడ అంటే స్పష్టమైన సందేశం. అంటే మోసే వస్తువుల పవిత్రతకు, మోసే వ్యక్తి పవిత్రతకు ముడి ఉందని ఈ వచనం గట్టిగా చెప్తోంది.
అంటే ఇది కేవలం ఒక సలహా కాదు, దాదాపు ఒక ఆవశ్యకత అన్నమాట.
అవునవును.
ఈ మూలం ఇంకో ఆసక్తికరమైన విషయాన్ని కూడా నొక్కి చెబుతోంది కదా.
ఏమిటది?
దేవుడు తన సేవకులను ఎన్నుకునే విషయంలో ఒక స్పష్టమైన విభజన పాటిస్తాడని. ఆయన దుష్టులను, అంటే పడిపోయిన దూతలను గాని లేదా దుష్ట స్వభావం గల మనుషులను గాని తన సందేశహరులుగా ఎన్నుకోడని ఈ మూలం స్పష్టంగా అంటోంది. ఇది చాలా నిర్దిష్టమైన వైఖరి అనిపిస్తోంది కదా.
అవును, అది చాలా అంటే చాలా కీలకమైన అంశం. ఈ విభజన ఎందుకంత ముఖ్యం? మూలం ప్రకారం దేవుని సందేశాన్ని అందించడానికి కేవలం మాటలు పలికితే సరిపోదు. దేవునితో హృదయ ఐక్యత ఉండటం అది అత్యవసరం.
హృదయ ఐక్యత అంటే?
హృదయం గలవారిని దేవుడు తన ప్రతినిధులుగా పరిగణించడని ఈ మూలం వాదిస్తోంది.
ఓ,
సందేశానికి సందేశకుడికి మధ్య విడదీయరాని బంధముందని ఇది సూచిస్తోంది.
ఆ హృదయ ఐక్యత అనే భావన నిజంగా ఆలోచింపజేస్తోంది. దీనికి బలం చేకూరుస్తూ మూలం కీర్తనలు 50:16, 17 వచనాలను కూడా ఉటంకించింది. అక్కడ దేవుడు దుష్టులను ప్రశ్నిస్తున్నట్లుగా ఉంది కదా, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని?
సరిగ్గా. నీవు శిక్షను ద్వేషించుచున్నావే అని కూడా ఉంది. మాటలు దేవునివి పలుకుతూ అంతరంగంలో ఆయన మార్గాన్ని ద్వేషించేవారిని దేవుడు ఎలా నిలదీస్తున్నాడో ఇది స్పష్టంగా చూపిస్తోంది.
నిజమే.
ఆ కీర్తన యెషయాలోని అంశాన్ని ఇంకా బలపరుస్తుంది. అంటే దేవుని మాటలను కేవలం పెదవులతో పలకడం వేరు, వాటిని హృదయపూర్వకంగా అంగీకరించి జీవించడం వేరు. ఈ రెండింటి మధ్య వైరుధ్యం ఉన్నప్పుడు, అంటే అంతర్గత స్థితికి బాహ్య ప్రవర్తనకు పొంతన లేనప్పుడు దేవుడు ఆ పాత్రను తిరస్కరిస్తాడని కీర్తన స్పష్టం చేస్తోంది. సందేశకుడి అంతర్గత నిజాయితీకి దేవుడు ఎంత ప్రాధాన్యత ఇస్తాడో ఇది తెలియజేస్తోంది.
కాబట్టి మొత్తం మీద ఈ పరిశీలన నుండి మనం గ్రహించాల్సింది ఏమిటి? దేవుణ్ణి ప్రతిబింబించాలని, ఆయన సందేశాన్ని మోయాలని ఆశించేవారికి వ్యక్తిగత పవిత్రత, ఇంకా దుష్టత్వం నుండి వేరుగా ఉండటమనేది ఇది దేవుడు పెట్టిన నియమం అని ఈ మూలం నొక్కి చెబుతోందనమాట.
అవును, అది యాదృచ్ఛికం కాదు.
దేవునితో నిజమైన హృదయపూర్వక సంబంధంలో ఉన్నవారికి మాత్రమే ఆయన ఈ బాధ్యతను అప్పగిస్తాడని తెలుస్తోంది.
కరెక్ట్.
ఇది చర్చను ఒక ముఖ్యమైన ప్రశ్నకు నడిపిస్తుంది కూడా.
ఏమిటది?
ఒక వ్యక్తి యొక్క నైతిక లేదా ఆత్మీయ స్థితికి, వారు అందించే సందేశం యొక్క ప్రామాణికతకు లేదా దాని ప్రభావానికి మధ్య ఎలాంటి సంబంధం ఉంటుంది? అంటే ఈ మూలం యొక్క దృక్కోణం ప్రకారం చూస్తే సందేశకుడి అంతర్గత స్వచ్ఛత లేదా దేవునితో వారికున్న ఐక్యత అది వారు చెప్పే మాటల విలువను లేదా ప్రభావాన్ని నిజంగా నిర్ణయిస్తుందా?
ఇది లోతుగా ఆలోచించాల్సిన విషయం. అవును, సందేశం గొప్పదైనా సందేశకుడు సరిగా లేకపోతే దాని విలువ తగ్గుతుందా? ఈ ప్రశ్నపై శ్రోతలు కూడా మరింత ధ్యానం చేయవచ్చు.